ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ సిఎస్ శ్రీనివాసరాజు మరియు డాక్టర్ సాహిబ్ పీర్ మరియు డాక్టర్ నాగరాజారావు మరియు డాక్టర్ లోకేష్ గార్ల ఆధ్వర్యంలో యాభై వేలకు పైగా గుండె శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించిన కార్డియాలజీ విభాగము సుమారు ఇరవై నాలుగు సంవత్సరంలో సుమారు ఇరవై నాలుగు సంవత్సరముల క్రితం కార్డియాలజీ నెల్లూరులో సరియైన మెరుగైన వైద్య సేవలు అందుబాటులో ఉండేవి కావు. ఎవరికైనా ప్రమాదకర పరిస్థితి ఏర్పడితే వారిని చెన్నైకి గాని, నెల్లూరుకు గాని లేదా ఇతర పట్టణాలకు తరలించవలసిన పరిస్థితి ఏర్పడేది. కేవలం దేవుడిపై భారమేసి ఆశలన్నీ వదులుకొని ఇతర పట్టణాలకు మెరుగైన వైద్యం కోసం తరలించేవారు. ఇలాంటి పరిస్థితుల్లో నెల్లూరులో అత్యాధునిక పరికరాలతో, అనుభవజ్ఞులైన వైద్య నిపుణులతో డాక్టర్ బొల్లినేని భాస్కర్రావు గారు వారి తండ్రి గారి జ్ఞాపకార్థం ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి బొల్లినేని రమణయ్య మెమోరియల్ హాస్పిటల్ నిర్మించారు. ఈ బొల్లినేని హాస్పిటల్లో కార్డియాలజీ డిపార్ట్మెంట్ను ఉన్నత వనరులతోనే స్థాపించి ఉన్న సిబ్బంది సహకారంతోనే మెరుగైన వైద్య సేవ ప్రజలకు అందిస్తూ ఈ డిపార్ట్మెంట్ను ప్రస్తుతమున్న అత్యున్నత స్థాయికి తీసుకువచ్చారు. ఈ విషయంలో వారు చూపించిన శ్రద్ధాసక్తులు, ఓర్పు, సహనము, నిరంతర దీక్షాదక్షతలు ఎంతో కొనియాడదగినవి, మరువలేనివి. ప్రస్తుతం ఈ బొల్లినేని ఆసుపత్రిని కిమ్స్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్లో విలీనం చేశారని వారు తెలియజేశారు.
వారికి ఆరోగ్యశ్రీ పథకం కింద దాదాపు డెబ్బై శాతం మందికి చేయడం జరిగింది. సో యాభై వేల ఆపరేషన్లు చేయటం అనేది అనే దానికన్నా దాంట్లో డెబ్బై శాతం మందికి ఆరోగ్యశ్రీ పథకం కింద బిలో పావర్టీ లైన్ వాళ్ళకి, అలాగే అంతకుముందు ఈ ఆరోగ్యశ్రీ పథకం లేని రోజుల్లో కూడా చిన్నపిల్లలకి స్వ మన చిన్నారి హార్ట్ ఫౌండేషన్ ద్వారా, మీకు అందరికీ తెలుసు, అప్పుడు ఇప్పుడు ఒక చరిత్ర, అప్పుడు చిన్నారి హార్ట్ ఫౌండేషన్ ద్వారా దాదాపు మూడు వందల మందికి, అది కలెక్టర్ కార్డియాక్ సెల్ ద్వారా ఒక మూడు వందల మందికి ఉచితంగా గుండె ఆపరేషన్ చేసినటువంటి ఘనత బొల్లినేని హాస్పిటల్ దక్కుతుంది. ఈ యాభై వేల ఆపరేషన్స్ని మా సంస్థ తరపున, మా డిపార్ట్మెంట్ తరపున దాన్ని మా మా మెడికల్ డైరెక్టర్ గారు, మా మేనేజింగ్ డైరెక్టర్ గారు అయినటువంటి భాస్కర్ రావు గారికి అంకితం ఇవ్వాలనుకుంటున్నాం ఈ అచీవ్మెంట్. ఎందుకంటే ఆయన ఎంతో విజన్తో ఈ ఇరవై ఐదు సంవత్సరాల కిందటే ఒక జిల్లాకి ఇలాంటి హాస్పిటల్ అవసరం అంటే లాభాపేక్ష అనేది ఎలాంటి ఆలోచన లేకుండా ఇంత డబ్బులు మనం ఖర్చు పెట్టి హాస్పిటల్ కడితే ఇందులో డబ్బులు వస్తాయో లేదో అని తెలియని రోజుల్లోనే ఈ విజన్తో ఒక డిస్ట్రిక్ట్ ఆయన సొంత జిల్లా అవడం వల్ల దీనికి మనం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన చేసి మమ్మల్ని అందరినీ నమ్మి ఈ డిపార్ట్మెంట్లో ఇంత కాస్ట్లీ ఎక్విప్మెంట్ కానీ ఇవన్నీ చేసినందుకు డాక్టర్ భాస్కర్ రావు గారికి మేము యాభై వేల ఆపరేషన్స్ని అంకితం ఇవ్వాలనుకుంటున్నాం డిపార్ట్మెంట్. అది మొదటి విషయం. అయితే రెండో విషయం వచ్చి మన టెక్నాలజీని అందుబాటులో ఉంచడంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి ఏ కొత్త టెక్నాలజీతో ఎలాంటి కొత్త ఆపరేషన్ గుండెకి సంబంధించింది వచ్చినా మనకు నెల్లూరులో అందుబాటులో ఉండాలి అనేటువంటి సదుద్దేశంతో ఓసిటీ అనే మిషన్, ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీ అంటారు దాన్ని. ఆ ఓసిటీ అనే మిషన్తో ఆల్రెడీ ఇక్కడ మనం ఆపరేషన్ చేసాం. కానీ ఇప్పుడు ఏంటంటే దానికి దీనికి తేడా ఏంటంటే ఇప్పుడు ఆ మిషన్నే హాస్పిటల్ పర్చేజ్ చేస్తుంది. ఆ మిషన్ మామూలుగా మనం తెచ్చుకోవాలంటే మనం ఒక అపార్ట్మెంట్ అపాయింట్మెంట్ స్లాట్ బుక్ చేసుకుని బయట హైదరాబాద్ నుంచో చెన్నై నుంచో లేదా మహానగరాల నుంచో ఇక్కడ తెప్పించుకుని ఆ ఆపరేషన్ పేషెంట్ని ఆ రోజుకి వెయిట్ చేయించి వాళ్ళు ఆ రోజుకి టైం తీసుకురాగలిగితే ఆపరేషన్ చేయాలి. అలాంటి పరిస్థితి లేకుండా ఈ ఓసిటీ అనే మిషన్ని మా మేనేజింగ్ డైరెక్టర్ గారు, మా మేనేజ్మెంట్ కూడా హాస్పిటల్కే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు రాయలసీమ అండ్ దక్షిణ కోస్తా జిల్లాల్లో ఓసిటీ మిషన్ సదుపాయము, దాన్ని చేయగలిగినటువంటి సామర్థ్యం ఉన్న హాస్పిటల్ ఏకైక హాస్పిటల్ బొల్లినేని హాస్పిటల్. సో ఈ విషయం మనకి చెప్పాలి, ఎందుకంటే చాలామంది ఈ మిషన్ కోసమే మనం హైదరాబాద్కి వెళ్ళి చేయించుకోండి లేదా చెన్నైకి వెళ్ళి చేయించుకోండి అనేటువంటి సందర్భం లేకుండా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇరవై నాలుగు గంటలు ఆ మిషన్ మనకు అందుబాటులో ఉంటుంది. ఎప్పుడు ఎంత కాంప్లెక్స్ కేసు అయినా, ఎంత కాంప్లికేటెడ్ కేసు అయినా ఈ ఈ మిషన్ ద్వారా మనం సంక్లిష్టమైనటువంటి ఆపరేషన్లు కూడా, అంటే సాధారణమైన ఆపరేషన్లు కాకుండా కష్టతరమైన ఆపరేషన్స్ కూడా మనం చేసుకునేటువంటి వసతి ఏర్పడింది. అయితే ఈ ఓసిటీ అంటే ఏంటి, దీనికి దీని దీంతో తేడా ఏంటి, దీని ప్రత్యేకత ఏంటి అని అడిగితే, మామూలుగా మనం యాంజియోగ్రామ్ ద్వారా రక్తనాళం యొక్క స్థితిగతుల్ని చూస్తాం. యాంజియోగ్రామ్ చేశాక సబ్ పలానా చోట బ్లాక్ ఉందంటే దానికి స్టంట్లు పెడతాం. అది రొటీన్గా చేసేటువంటి యాంజియోప్లాస్టీ. అయితే ఈ స్టంట్లు పెట్టడంలో ఒక్కొక్కసారి లోపల కాల్షియం అనే పదార్థం గట్టి పడటం వల్ల రక్తనాళము బాగా గట్టిగా అయిపోయి కాంక్రీట్ ముద్దలాగా అయిపోయి లోపలికి మనకి స్టంట్లు పంపించడం కష్టం అవుతుంది, బెలూన్ పంపించడం కూడా కష్టం అవుతుంది. అలాంటి కేసుల్ని సాధారణంగా బైపాస్ ఆపరేషన్ పంపిస్తుంది. సో అలాంటి పరిస్థితి లేకుండా దీంతో ఈ కాంప్లెక్స్ యాంజియోప్లాస్టీస్కి అందరికీ దీంట్లో ఈ ఓసీటీ అనే దాంట్లో ఒక చిన్న కెమెరాని రక్తనాళం లోపలికి పంపించడం జరుగుతుంది. ఆ కెమెరా ద్వారా లోపల రక్తనాళంలో మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు రక్తనాళంలో ఎలా ఉంది, ఎక్కడ కొవ్వు పదార్థాలు గట్టిపడ్డాయి, కాల్షియం ఉందా లేకపోతే ఏదైనా అడ్డంకులు ఉన్నాయా, ఎందుకు లోపలికి స్టంట్ పోవట్లేదు అనేది ఆ కెమెరా ద్వారా వెళ్ళి చూడటం జరుగుతుంది. ఆ చూసిన తర్వాత లోపల ఉన్నటువంటి పరిస్థితులను అవగాహన చేసుకున్నాక దానికి సపరేట్గా ఆ కాల్షియంని పగలగొట్టేదానికి కావాల్సిన ఎక్విప్మెంట్ కావచ్చు, లేదా లోపల మనం వాడే స్పెషల్ పరికరాల ద్వారా ఎక్కువ కాంప్లికేటెడ్ కేసెస్ బైపాస్ సర్జరీకి వెళ్ళటానికి అనుకూలం లేని పరిస్థితుల్లో, అంటే బైపాస్ సర్జరీకి పంపుతాం కొంతమందిని ఇలాంటి వాళ్ళు. అయితే బైపాస్ సర్జరీ తట్టుకుని నాలుగైదు గంటల ఆపరేషన్ తట్టుకోలేని పరిస్థితులు ఉంటాయి కొంతమందికి. వాళ్ళకి ఊపిరితిత్తులు బాగలేకపోతేనో, కిడ్నీ సమస్యలు ఉంటేనో, లేకపోతే వాళ్ళకి జనరల్ కండిషన్ సహకరించకపోతేనో, వయసు ఎక్కువ ఉండటం అయితేనో, ఇలాంటి కారణాల వల్ల వాళ్ళ ఆపరేషన్కి సూటబుల్ కాని పరిస్థితుల్లో మనం ఈ పరికరం ద్వారా లోపలికి పంపించి బైపాస్ ఆపరేషన్ లేకుండా చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
కాబట్టి ఇది ఒక అత్యంత అధునాతనమైన చికిత్స. ఈ రోజుల్లో మన ప్రపంచంలో ఎక్కడ కార్డియాలజీ సదస్సులు జరిగినా దాంట్లో ఈ ఓసీటీ అనే మిషన్ మీద చేసేటటువంటి పరిస్థితులే ఎక్కువ గమనిస్తూ ఉంటాం. కాబట్టి ఆ వర్క్షాపుల్లో జరిగేటటువంటి విషయాలే మనకి ఇప్పుడు round the clock twenty four hours, తర్వాత త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ముగ్గురు ట్రైన్డ్ కార్డియాలజిస్ట్తో నేను, తర్వాత డాక్టర్ సాహెబ్ పీరు, డాక్టర్ నాగరాజరావు ముగ్గురు కూడా వెల్ ట్రైన్డ్ పీపుల్. మొత్తం ఈ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అన్ని రోజుల్లో కూడా అందుబాటులో ఉండి ఎలాంటి కాంప్లికేటెడ్ కేసు అయినా చేయడానికి అన్ని విభాగాల్లో ట్రైన్ అయినటువంటి సిబ్బందితో పాటు అనుకోని పరిస్థితుల్లో సర్జరీలు ఎమర్జెన్సీ చేయాల్సి వచ్చిన డాక్టర్ లోకేష్ మనతో జాయిన్ అయ్యాడు. ఆయన ఆయన కూడా ఇప్పుడు మనకి నేను ఇప్పుడు చెప్పినటువంటి యాభై వేల ఆపరేషన్లో దాదాపు ఏడు వేలు బైపాస్ సర్జరీలు అందులో ఉన్నాయి. అలాగే మా అత్యవసర విభాగము అధిపతి డాక్టర్ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు ఎమర్జెన్సీ కేసులు వచ్చినా ఎమర్జెన్సీలు అక్కడ చూడటం జరుగుతుంది. తర్వాత ఇంటెన్సివ్ కేర్లో ఉన్నప్పుడు మా అనస్థీషియా విభాగము doctor Jagadish, doctor Seshaiah H O D and doctor Ashok, వీళ్ళు ముగ్గురు కూడా కార్డియాలజీ కేసుల్లో చాలా కీలక పాత్ర పోషిస్తారు. సో వాళ్ళందరూ కూడా ఇదంతా ఒక టీం. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ ఉన్న యాక్చువల్గా ఇంకా కొంతమంది అబ్సెంట్ అయ్యారు. ఈ టీం అంతా కూడా డెడికేటెడ్గా ఒక ఒక నిబద్ధతతో నిష్ణాతులైనటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా ప్రతి విభాగంలో. సో వాళ్ళు కేవలం ఈ ఈ యాభై వేల ఆపరేషన్స్లో వారి ప్రతి ఒక్కరి పాత్ర ఎంతో కీలకం. ప్రతి ఒక్కరు కూడా ఈ యాభై వేలు ఈ మాదిరి. అలాగే కాకుండా మా టెక్నీషియన్స్ విషయానికి వస్తే క్యాథ్లాబ్లో ఉన్నటువంటి టెక్నీషియన్స్ ఇరవై ఐదు సంవత్సరాలు పైబడి అనుభవం ఉన్నాడు వాడు. హైదరాబాద్లో రెండు సంవత్సరాలు ఇక్కడికి రాకముందు, ఇక్కడికి వచ్చాక ఇరవై ఐదు సంవత్సరాలు, దాదాపు పాతిక సంవత్సరాలు పైనటువంటి doctor mister Penchal Reddy and Srinivasulu Reddy, అలాగే నరసింహ, తర్వాత మనీష్, వీళ్ళందరూ కూడా సీనియర్ టెక్నీషియన్స్. వాళ్ళందరూ కూడా అందుబాటులో ఉండటం వల్లనే ఈ యాభై వేల ఆపరేషన్లు ఒక సంస్థలో చేయడానికి అనుకూలమైంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా దీంట్లో పాత్ర ఉంది. వాళ్ళందరూ కూడా డెడికేటెడ్గా ఒక టీం వర్క్ లాగా చేయటం వల్లనే యాభై వేల ఆపరేషన్లు ఒక ఒక డిస్ట్రిక్ట్ స్థాయిలో మనం చేయగలిగాం. అలాగే ఇప్పుడున్నటువంటి ఈ ఓసీటీ ద్వారా ఆల్రెడీ ఇప్పటికి ఒక పది కేసుల వరకు మేము చేయడం జరిగింది. కాకపోతే ఇది ఉన్నది విషయం తెలియాలి చాలామంది. లేకపోతే ఓసీటీ మీరు అక్కడికి వెళ్ళి చేయించుకోండి అని వేరే ఇంకొక నగరాలకు, పెద్ద నగరాలకు వెళ్లకుండా అది మనకి బొల్లినేని హాస్పిటల్లో ఆర్ కిమ్స్ హాస్పిటల్లో అందుబాటులో ఉంది. కాబట్టి ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియజేసి మిగతా కాంప్లికేటెడ్ కేసెస్ అన్నిటికీ ఎలాంటి క్లిష్టతరమైన ఆపరేషన్ అయినా ఎమర్జెన్సీ బైపాస్ సర్జరీలు అవ్వచ్చు, అలాగే బీటింగ్ హార్ట్ సర్జరీలు చేస్తే మా సర్జను, కార్డియాక్ సర్జను హార్ట్ని ఆపకుండా, మామూలుగా బైపాస్ చేసేటప్పుడు గుండెని ఆపి ఆపరేషన్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా బీటింగ్ హార్ట్ సర్జరీ అంటే హార్ట్ కొట్టుకుంటూనే ఉంటుంది, దాని మీదనే బైపాస్ సర్జరీ చేస్తారు. అది ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ. దాన్ని కూడా ఇప్పుడు చేసే తను చేసే ఆపరేషన్స్ అన్నీ బీటింగ్ హార్ట్ సర్జరీలే. కాబట్టి ఇవన్నీ ఏమవుతాయంటే కాంప్లికేషన్ రేట్ తగ్గుతుంది. పేషెంట్ సులభంగా మూడో రోజు నాలుగో రోజు కల్లా రికవరీ అయ్యి లేచి నడవడం జరుగుతుంది. ఐదో రోజు ఆరో రోజుకి ఇంటికి వెళ్ళే పరిస్థితి బైపాస్ అయిన తర్వాత కూడా. ఇంత ముందులాగా బైపాస్ అంటే రెండు మూడు వారాలు అక్కడే ఉండి వెంటిలేటర్ మీద నాలుగైదు రోజులు ఉండి అలాంటివన్నీ ఇప్పుడు లేవు. నూతన టెక్నాలజీని అందుబాటులో తీసుకుని ప్రతి ఒక్కటి మాకు ఇక్కడ అందుబాటులో ఉండటం వల్ల ఈ టీం వర్క్ ద్వారా ఇవన్నీ చేయగలుగుతున్నామని మరొకసారి పత్రికా ముఖంగా మీడియా మిత్రులందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని దయచేసి ఒక బిగ్ ఈవెంట్, యాభై వేల ఆపరేషన్లు ఒక ఒక హాస్పిటల్లో అంటే it's a big event. ఆ ఈవెంట్కి సహకరించిన ప్రతి ఒక్కరికి, అలాగే ఇంతకుముందు ఇక్కడ పనిచేసి వెళ్ళిన కార్డియాలజిస్టులు, గతంలో పనిచేసి వెళ్ళిన కార్డియాలజిస్టులు కానివ్వండి, కార్డియాక్ సర్జన్స్ కానివ్వండి, మా మేనేజ్మెంట్ డాక్టర్ సతీష్ ఉన్నారు మాకు సిఓఓ, తను తను ఈ అడ్మినిస్ట్రేషన్ ఆస్పెక్ట్ అంతా చూస్తారు. కావాల్సిన వస్తువులు కానివ్వండి, ఇవన్నీ ఎప్పటికప్పుడు మాకు అందుబాటులో ఉంచేటట్టు చేస్తారు. వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ మేనేజ్మెంట్ అందరికీ, అలాగే మా మేనేజింగ్ డైరెక్టర్ భాస్కరరావు గారికి, మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గిరినాయుడు గారికి, మా అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ అందరికీ కూడా మరొకసారి డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ విషయాన్ని మీరు నలుగురికి పంచి ఇంకా ఎక్కువ కాంప్లికేటెడ్ కేసెస్కి, ఒక ముఖ్యంగా అందరికన్నా ముఖ్యంగా నేను thanks చెప్పాల్సింది మమ్మల్ని నమ్మి, మా డిపార్ట్మెంట్ని నమ్మి ఇక్కడ మంచి జరుగుతుంది, ఇక్కడ మంచిగా వైద్యం అందుతుందని వచ్చిన పేషెంట్లందరికీ కూడా ఈ యాభై వేల మంది ఆపరేషన్సే కాకుండా ఓపీ విభాగంలో నాలుగున్నర లక్షల మందిని కార్డియాలజీలో చూడటం జరిగింది ఇప్పటి వరకు. సో ఈ ఐదు లక్షల మందికి ఇప్పుడు గత ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు లక్షల మందికి కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాళ్ళందరూ ఎంతో నమ్మకంతో ఇక్కడికి వెళ్తే మంచి జరుగుతుందని వచ్చి వాళ్ళందరికీ కూడా ఆపరేషన్లు వాళ్ళకి చేసుకోవడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు మరొకసారి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.